ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేరవచ్చిన పరిశుద్ధులకి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈనాటి కాలంలో క్రీస్తు సంఘం అనేటువంటిది అనేక రకరకాలైనటువంటి బోధలు జరుగుతూ ఉన్నాయి. తండ్రి అయినటువంటి దేవుడు తన నివాస స్థలంగా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘమే దేవుని ఆలయమై ఉండి, దేవుడి నివాస స్థలమైనటువంటి సంఘంలో ఈనాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో అనేక మంది పొరపాట్లు చేస్తూ ఉన్నారు. అది ఎలా పొరపాట్లు చేస్తూ ఉన్నారో ఈరోజు మనం పరిశీలనగా ఆలోచన చేద్దాం. తండ్రి అయినటువంటి దేవుడే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, అది దేవుని చిత్తము అనేది దేవుని యొక్క గ్రంథంలో మనకు తేటగా తెలియపరుస్తూ ఉన్నాడు. అపోస్తులు ఈ విషయాన్ని మనకి స్థానిక సంఘాల్లో ఎలాగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో ఈ లేఖన భాగాన్ని బట్టి మనం ఆలోచన చేయవచ్చును. తెస్సలోనిక రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. క్రీస్తు సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని గ్రంథం అపోస్తులు పత్రికల ద్వారా మనకు తెలియపరిచారు. దేవుని యొక్క రాజ్యాంగ చట్టం రోమీయులకు రాసిన పత్రిక నుంచి యూదా పత్రిక వరకు ప్రతి స్థానిక సంఘంలోనూ కూడా వారు విధించినటువంటి విధులు, వారి పారంపర్యములు, వారి కట్టడలు మనకు విధులై ఉంటాయనేది మనందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే మనం అందరం క్రీస్తు సంఘంలో గ్రంథాన్ని పరిశీలనగా ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుడు తెలియజేసినట్టుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం అనే సంగతిని చూస్తూ ఉన్నాం. మరొక లేఖన భాగంలో అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘానికి పత్రిక రాస్తూ 5వ అధ్యాయంలో 20వ వచనంలో ఇలా తెలియపరిచాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనంలో, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించచ్చు అని. ఎవరి పేరట చెల్లించాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు పేరట చెల్లించాలనేది అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి సంఘానికి తెలియపరుస్తున్నారు. అంటే ప్రతి స్థానిక సంఘంలో ఎలా చేయాలి?
కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలి, ఎవరి పేరట చెల్లించాలి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. అయితే ఈనాటి కాలంలో ఎలా చేస్తున్నారో, ఎలా చెల్లిస్తున్నారో కూడా మనం ముందు ముందు లేఖన భాగాల్లో మనం ఆలోచన చేయబోతూ ఉంటాం. ఇక్కడ ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 6వ వచనంలో కూడా ఈ విధంగా రాయబడింది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో, దేనిని గూర్చి చింతింపకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి అని. ఇక్కడ పొరపాటు జరుగుతుంది ఎక్కడంటే, ప్రతి విషయంలోనూ అనే మాటను పట్టుకుని లోకములో ఉన్నటువంటి అన్యజనుల ఆచారాలన్నింటికి కూడా మనుషులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము అని ఒక భ్రమలో బ్రతుకుతూ ఉన్నారు. ఏది క్రమమో ఏది అక్రమమో, దేనికి చెల్లించాలో దేనికి చెల్లించాలో కూడా ఈనాడు క్రీస్తు సంఘాల్లో ఆయా స్థలాల్లో సరైన అవగాహన లేదు. మనం చూస్తూ ఉంటాం, ఫంక్షన్ హాల్ ఎలా ఉంటాయంటే ఏ ఫంక్షన్ వచ్చినా ఫంక్షన్ హాల్ తీసుకుని ఫంక్షన్ చేస్తూ ఉంటారు. అనుజనులతో కలిసి, రక్త సంబంధులతో కలిసి ఆ ఫంక్షన్ హాల్లో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈనాడు చర్చ్ బిల్డింగుల్లో కూడా, క్రీస్తు సంఘం ఆరాధన చేసే స్థలాల్లో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఏం జరుగుతుందో మనం లేఖన భాగాల్లో మనం ఒకసారి ఆలోచన చేస్తే, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనే ఒక పదాన్ని పట్టుకుని ఎలాంటి కార్యక్రమాలకి ఈ కార్యక్రమాలు జరిగిస్తున్నారో మనం ఒకసారి లేఖన భాగాల్లో మనం చూద్దాం. మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఇలా రాయబడింది. మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మల్ని గూర్చి యెషయా ప్రవచించింది సరే కదా అన్నాడు. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్య ఆచారములను గైకొనుచున్నారు అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల యొక్క పారంపర్య ఆచారాలని గైకొంటున్నాము, మరియు ఆయన మీరు మీ పారంపర్య ఆచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించెదరు అన్నాడు. దేవుని ఆజ్ఞ నిరాకరించబడుతుంది. ఆచారాలు పాటిస్తూ ఉన్నాం ఈనాడు. మనుషులు కల్పించినటువంటి ఆచారాలు లోకములు అనేకమైనవి ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం పాటిస్తూ ఉన్నారు ఈనాడు.
క్రీస్తు ప్రభు ఆరాధన కూడుకునే స్థలం అని రాస్తున్నారు, కానీ ఆరాధన కూడుకునే స్థలంలో అన్యజనుల ఆచారాలు విరివిగా జరుగుతూ ఉన్నాయి. ఉదాహరణకు ఒక ఆదివారం ఆరాధన కూడిగా ఆ స్థలంలో కూర్చుంటాం, మిగతా 6 రోజులు అనేకమైనటువంటి ఫంక్షన్ హాల్ లాగా అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. లోకంలో ఉన్నటువంటి అన్యజనులు ఏ ఏ కార్యక్రమాలు చేస్తారో అవన్నీ కూడా స్థానిక సంఘాల్లో జరుగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ వాక్యాన్ని విడిచిపెట్టి మనుషుల యొక్క పారంపర్య ఆచారములను గైకొలుచున్నారు, దేవుని ఆజ్ఞను మీరు నిరాకరిస్తున్నారు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. నేనా, మా స్థానిక సంఘంలోనా అని ప్రతి ఒక్కరూ స్వపరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ మత్తయి సువార్తలో 15వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేయుచున్నారే, వారు ఎందు నిమిత్తము పెద్దల పారంపర్య ఆచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి. ప్రభువైన యేసుక్రీస్తుని ఒక ప్రశ్న వచ్చింది ఆయనకి. ఏంటి ఆ ప్రశ్న అంటే, మీ శిష్యులు పెద్దల ఆచారాలని ఎందుకు అతిక్రమిస్తున్నారు అని అడిగారు. 3వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తారు, అందుకు ఆయన, మీరును పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు అని ఆయన ఒక ప్రశ్న వేశాడు. నిజంగా మీరు ఏ ఏ విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారో అవన్నీ కూడా వాక్యానుసారంగా దేవుని అనుమతి ఉందా? ప్రభువైన యేసుక్రీస్తు బోధించారా? అపోస్తులు తన పత్రికలో మన క్రీస్తు సంఘానికి రాజ్యాంగ చట్టమైనటువంటి ఆ పత్రికల్లో దాఖలు చేయబడి ఉన్నాయా? లేవు. లోక ఆచారాలన్నీ కూడా తీసుకొచ్చి ప్రార్థన అనేటువంటి ఒక ముసుగులో అన్ని జనుల ఆచారాలన్నీ కూడా ఈనాడు క్రైస్తవులు పాటిస్తూ ఉన్నారు. నేను క్రీస్తు సంఘానికి బయటికి వెళ్ళి మాట్లాడట్లేదు, లోకంలో ఉన్న వారి గురించి మాట్లాడట్లేదు. మా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీస్తు సంఘాలని చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే వాక్యాన్ని నిరర్ధకం చేస్తున్నారు, దేవుని ఆజ్ఞలు అతిక్రమిస్తున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏం కార్యక్రమాలు చేస్తున్నారు మీరు చూసినట్టయితే ఇక్కడ 6వ వచనం చూద్దాం ఒకసారి. మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు అన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు.
దేవుని వాక్యమును నిరర్ధకం చేస్తున్నారు ఈనాడు. చాలామంది క్రిస్మస్ పండుగని అనేకులు చేస్తూ ఉంటారు. క్రీస్తు సంఘంలో చాలామంది చేయట్లేదు, చాలా సంతోషం. కానీ క్రీస్తుకు పుట్టినరోజు చేయరు, కానీ కుటుంబాల్లో పుట్టినరోజు అని పేరు పెట్టి బుడగలు కట్టి సువార్థికులు పిలిచి పెద్ద మీటింగ్ పెట్టి ప్రార్థన వాక్యము ఏదో కార్యక్రమం కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము. దేవుడు గడిచిన సంవత్సరం అంతా కాపాడాడు కాబట్టి ఇది తప్పే ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. గలతీ సంఘం, ఎఫెసు సంఘం, కొలస్సీ సంఘం, రోమా సంఘం, తెస్సలోనిక సంఘాలు, ఆయా సంఘాల్లో ఎవరికి పిల్లలు పుట్టలేదా? వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు రాలేదా? కాబట్టి గర్భఫలం దేవుడిచ్చే బహుమానము, అది తప్పు కాదు. బిడ్డ పుట్టడం తప్పు కాదు, కానీ దాన్ని పదే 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 చేయటం. వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అన్నాడు. పెళ్లి దేవుడే ఏర్పాటు చేశాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఏర్పాటు చేశాడు. మళ్ళా పెళ్లి రోజు అని చెప్పి ప్రతి సంవత్సరం దాన్ని ఎగతాళి చేస్తా ఉన్నారు. యెహోవా ఇల్లు కట్టించిన దాన్ని కట్టు వారు ప్రయాస వ్యర్థమన్నాడు. దేవుని నివాస స్థలం అనేటువంటి, దేవుని కుటుంబం కూడుకునేటువంటి ఒక మందిరాన్ని, ఒక బిల్డింగ్ని, ఒక చర్చిని ఈనాడు దాన్ని ఎలా చేస్తున్నారంటే దానికి కూడా పండుగ చేస్తా ఉన్నారు. ఏంటంటే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నామండి. మేము ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తులు చెల్లించాలి కదా, అందుకే మేము బిల్డింగ్ ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నామని. ఒక సంవత్సరం దాటి మరో సంవత్సరం అడుగు పెట్టామంటే ఆ సంవత్సరానికి కూడా ఆ స్వీట్లు పంచిపెట్టి అర్ధరాత్రి కాడ ఆ కార్యక్రమాలన్నీ జరిగిస్తూ ఉంటారు. ఎక్కడ చూశారు మీరు? ఎక్కడ విన్నారు? ఎక్కడ నేర్చుకున్నారు? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయట్లేదు. ఇవన్నీ కూడా పారంపర్య ఆచారాల్లో భాగం. నిన్నటి ఆదివారం నాడు ఎవరో నేను చూశాను, ప్రార్థనకి వెళ్తూ ఉంటే ఈత మట్టలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అవి ఈత మట్టలు, ఖర్జూర మట్టలు కాదు. ఈత మట్టలను ఖర్జూర మట్టలని ఎవరిని మాజేద్దాం అనుకుంటున్నారు? గాడిద ఉందా? బట్టలు పరుస్తారా? గాడిద ఉందనుకోండి, పోనీ తీసుకొచ్చాం, మరి ఎవరిని కూర్చోబెడతారు దాని మీద? కాబట్టి ఎవరిని మోసం చేయడానికి ఈ ఆచారాలన్నీ కూడా దేవుడు ఆజ్ఞాపించిన ఆచారాలు. మనుషులు కల్పించినటువంటి పద్ధతుల ద్వారా దేవుని యొక్క ఆజ్ఞలను నిరర్ధకం చేస్తా ఉన్నారు ఈనాడు. ఈనాడు లోకంలో ఆచారాలు చూసినట్టయితే గుడ్ ఫ్రైడే అని, ఈస్టర్ అని, మట్ల ఆదివారాలని అనేక ఆచారాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఆనాడు యూదులు చేశారు. ఆ యూదుల ఆచారాలనే క్రీస్తు సంఘాల్లోకి అపోస్తులు రానియలేదు. అలాంటిది అన్ని జనుల ఆచారాలు, హేరోదు చేసినటువంటి కార్యక్రమం, ఫరో చేసినటువంటి జన్మదిన వేడుకలు ఈనాడు క్రీస్తు సంఘాలకు వస్తూ ఉన్నాయి. ఎక్కడ నేర్చుకున్నారంటే అనుజనుల దగ్గర నేర్చుకున్నారు. వారు అనుజనులే. నిజంగా యూదులు బ్రహ్మాండంగా సున్నతి ఆచారం ఇచ్చాడు. అంతేకాకుండా ఆ పస్కా పండుగ ఇచ్చారు, పెంతెకొస్తు పండుగ ఇచ్చారు, పర్ణశాల పండుగ ఇచ్చారు. అనేకమైనటువంటి వారికి పండుగలు ఇచ్చి వారినే మీ పండుగలు నాకు అసహ్యమైనవి, నా దగ్గరికి మీ నైవేద్యం తీసుకురావద్దని చెప్పారు. పరలోకపు తండ్రి ఆజ్ఞాపించిన వాటినే ఆ క్రీస్తు సంఘాల్లోకి రానియొద్దని అపోస్తులు ఖచ్చితంగా బోధించారు. అలాంటిది ఈనాడు ఎవరో చనిపోతే దానికి ఒక 9వ రోజో 11వ రోజో అంటే బేసంకల్లో పెట్టకూడదు, బేసంకల్లో కృతజ్ఞత కూడిక పెట్టకూడదు, బేసంకల్లో ఆదరణ కూడిక పెట్టకూడదు. ఎప్పుడు పెట్టాలి? వాళ్ళు ఏ రోజు పెట్టమంటే ఆ రోజే పెట్టాలి. మంగళవారం శుక్రవారం మానేసి మిగతా రోజులు పెట్టాలి. 9వ రోజు 11వ రోజు పెట్టాలి. అంటే అన్ని జనులు ఆచారాలు చేయాలి. ఆజ్ఞ అతిక్రమించిన పర్వాలేదు, ఆచారం అతిక్రమించకూడదు. మనుషులు కల్పించిన పద్ధతులే మనం బోధించాలి, వాటినే పాటించాలి. దానికి ఏం రంగు వేయాలంటే ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనే ఒక భావాన్ని తీసుకుని వస్తా ఉన్నారు. ఎంత స్వార్థంతో దేవుని వాక్యాన్ని కలిపి చెరిపి బోధిస్తున్నారో అది అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘంలో రాస్తాడు. కలిపి చెరిపాడు అనేకుల వలె మేము ఉండక అని మాట్లాడతాడు. బోధ కలిసిపోతుంది, బోధ చెడిపోతుంది, అది అక్రమము. అక్రమంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నారు. నిజంగా పరిశుద్ధ గ్రంథంలో తండ్రి అయినటువంటి దేవుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని చెప్పాడంటే ఏదో కారణం ఉంది. ఆ కారణాన్ని ఏంటో మనం ఈ రోజు మనం ఆలోచన చేద్దాం. క్రమమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లించాలో, వేటికి చెల్లించారో, ఆ పత్రికల్లో దేనికి దేనికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారో ఒకసారి మనం ఆలోచన చేస్తే కొలస్సీలకు రాసిన పత్రిక చూద్దాం ఒకసారి. కొలస్సీలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము 9వ వచనం నుంచి ఈ విధంగా రాయబడింది. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం నుంచి ఏ ఏ విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించారో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. వాళ్ళు కూడా ఏమన్నా ఈ లోక సంబంధమైన ఆచారాల నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు చెల్లించారా? లేదు. మరి వాళ్ళు దేనికి చెల్లించారో ఒకసారి అపోస్తుడైన పౌలు గారు పరలోకపు తండ్రిని వేడుకుంటున్నాడు. ఈ అన్నిటి విషయంలోనే మీరు కృతజ్ఞతలు చెల్లించాలి కాబట్టి అని తండ్రి అనేటువంటి దేవుణ్ణి వేడుకుంటున్నట్టుగా మనం ఈ లేఖన భాగాల్లో మనం చూడబోతూ ఉన్నాం. ఇక్కడ కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనంలో, అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారగును ఆయన చిత్తమును సంపూర్ణంగా గ్రహించు వారునై ప్రతి సత్కార్య విషయంలో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు. ఎన్ని విషయాలు వచ్చాయి ఇప్పుడు? ఇప్పుడు ఎన్ని విషయాలు వచ్చినాయో ఒకసారి మనం ఆలోచన చేయాలి. మీరు జ్ఞానమందు ఎదిగితే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీరు ఆత్మ సంబంధమైన వివేకం కొరకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని చిత్తాన్ని గ్రహించుట కొరకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
దేవుని జ్ఞానమందు అభివృద్ధి పొందడానికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాంటి అన్ని విషయాల్లో ప్రభునందు సంతోషపెట్టాలి. మీరు మనుషులు సంతోషపెట్టాలని కార్యక్రమాలు చేయకూడదు. వాటిని మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కార్యక్రమం అని జనాన్ని మోసం చేయకూడదు, అన్యజనుల ఆచారాలు చేయకూడదు. పేతురు రాసిన మొదటి పత్రికలో చెప్తాడు, మొదటి అధ్యాయం 18వ వచనంలో, పితృ పారంపర్యమైనటువంటి మీ వ్యర్థ ప్రవర్తనలను విడిచిపెట్టండి. ఖచ్చితంగా ఇప్పుడు విడిచిపెట్టండి అన్నాడు. మీ పారంపర్య ఆచారాలు విడిచిపెట్టండి, దేవుని వాక్యానికి విలువనివ్వండి, లేఖనాల వెలుగులో జీవితాలు కట్టుకోండి అని లేఖనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి, హెచ్చరిస్తూ ఉన్నాయి. కానీ మనం అవి ఏం పట్టించుకోం, గ్రంథాలు పట్టించుకోం, దేవుని వాక్యం అంటే భయం లేదు మనకి. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే 10వ వచనం చూద్దాం. ఆయన చిత్తమును సంపూర్ణముగా గ్రహించువారినై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమై జ్ఞానమందును అభివృద్ధి పొందుచు అన్ని విషయముల్లో ప్రభువును సంతోషపెట్టుదుము అన్నాడు. 11వ వచనం చూద్దాం. ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు, ప్రభువైన యేసు క్రీస్తుని పోలి నడుచుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఎలా నడుచుకున్నారు? ఆయన బ్రతికిన కాలం 33.5 సంవత్సరాల్లో సుమారు జీవించే జీవిత కాలంలో తండ్రి నీ చిత్తము నెరవేర్చడమే నాకు ఆహారమై ఉన్నది అన్నారు. మరి మనం ఎవరి చిత్తాన్ని నెరవేరుస్తున్నాం? ఈ లోక మర్యాదను అనుసరిస్తూ ఉన్నాం, అన్యజనుల ఆచారాలు అనుసరిస్తూ ఉన్నాం. గ్రంథాన్ని పక్కన పెట్టి, అపోస్తుల బోధన పక్కన పెట్టి మనం లోక సంబంధమైన విషయాల్లో ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆయనకు తగినట్టుగా నడుచుకొని వలనని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరిచినట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెనని అన్నాడు. ఇవన్నాటి గురించి నిజంగా ఆయన మహిమపరుస్తున్నారా? కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ఆయన శక్తి మీకు గుర్తుందా, కనిపిస్తుందా? ఆయన సర్వశక్తిమంతుడు, సర్వ అధికారం కలిగిన వాడు. ఆయన అధికారము స్వయంభవుడు. ఆయన అధికారం ఎవరికైనా ఇవ్వగలడు. అలాంటి తండ్రి అయినటువంటి దేవుడిని సంతోషపెట్టే కార్యాలు మానేసి మనుషులను సంతోషపెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాటిని గురించి మీరు కృతజ్ఞతాస్తులు చెల్లించ అవసరం లేదు. ఇక్కడ చూడండి, మరొక విషయాన్ని చెప్తున్నాడు. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలువారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలనని దేవుణ్ణి బతిమాలుకొంచున్నాను అన్నాడు అపోస్తలుడైన పౌలు గారు. దేవుని ఏమని బతిమాలుకుంటున్నాడు? భూమి మీద పరలోక వాసులుగా బ్రతకాలని, భూమి మీద తేజోవాసుల వారితో మీరు పాలువారై ఉండాలని, దాని కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని చెప్పాడు. ఈ అన్యజనుల ఆచారాలకి, మనుషులు కల్పించిన పద్ధతులకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామని మెరుగులేయటం కాదు.
అన్ని జనులు ఆ కార్యక్రమాలు అన్ని జనులు చూసుకుంటారు. క్రీస్తు సంఘంలో ఏ గలతీ సంఘం, ఎఫెసీ సంఘం, కొలొస్సీ సంఘం, రోమా సంఘం, తెస్సలోనిక ఏ సంఘంలో అయినా సరే అది రాజ్యాంగ చట్టమై ఉంటుంది మన స్థానిక సంఘానికి. కాబట్టి అలా నడుచుకోవలసినటువంటి అవసరత ఉందని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. తేజోవాసులు స్వాస్థ్యములో పాలువారై ఉన్నారు మీరు, అందుకుని బట్టి మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అన్నాడు. ఇక్కడ మూడో అధ్యాయంలో చూసినట్టయితే ఈ మొదటి అధ్యాయం నుంచి మూడో అధ్యాయంలోకి వెళదాం. మూడో అధ్యాయము 17వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మరియు మీరు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయండి అన్నాడు. ఈనాడు 9వ రోజు 11వ రోజు పెట్టే మీటింగ్లు ఎవరి కొరకు చేస్తున్నారంటే ఇక్కడ ఆయనకు పేరట కాదు చేసేది, ఆ చచ్చిన వారి పేరట చేస్తున్నారు కార్యక్రమాలు. బతుకున్న వారి పేరట కాదు, ప్రభు పేరట కాదు చేయాల్సింది, మనుషుల పేరట చేస్తున్నారు. బిడ్డలు పుట్టారు కాబట్టి వాళ్ళు పేరట చేయాలి, ఈ సంవత్సరం అయింది కాబట్టి వీళ్ళ పేరట చేయాలి, ఎవరో ఒకళ్ళు పేరట ప్రార్థన పెట్టాలి. నిజంగా కృతజ్ఞత కూడికంటే దేవునికి మహిమకరంగా కృతజ్ఞత ఉండాలంటే వాక్యానుసారంగా ఉండాలి. అలాగే 24వ వచనం చూస్తే మూడో అధ్యాయం 24వ వచనంలో మీరేమి చేసిననో అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు, మనుషులకు కాదు మీరు దాసులైంది. ఈ ఆచారం చేయకపోతే ఆ కుల పెద్దలు ఊరుకోరండి, మా బంధువులు ఊరుకోరండి, ఇది ఊరుకోరండి, అది ఊరుకోరండి, మా సంఘానికి రారండి కాదు. ఎవరి నిమిత్తం కార్యక్రమాలు చేయాలి? ప్రభు నిమిత్తం చేయాలి. తర్వాత ఎవరికి వస్తాం? ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మీరు తండ్రి అయినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యేసు క్రీస్తు పేరట చేయాలి, మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దేవుని చిత్తం. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలు మనం 5:18 వచనంలో చూసాం. మీరు ఎలాగ చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తమై ఉన్నదని సంగతిని చూసాం. రోమీయులకు రాసిన పత్రిక చూద్దాం ఒకసారి. అపోస్తులైనటువంటి పౌలు గారు రోమాలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘానికి పత్రిక రాస్తూ ఈ విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నారు. మొదటి అధ్యాయము 19వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు వారికి విశదపరచెను. దేవుడు తండ్రి అయిన దేవుడు తెలుసా మీకు? ఆ క్రైస్తవంలో ప్రతి ఒక్కరికి తండ్రి అయినటువంటి దేవుడు తెలుసండి. ఆ ప్రదర్శన ఎలా ప్రదర్శించబడిందో మీకు తెలుసా? దేవుణ్ణి మీకు ఎలా ఆవిష్కరించారో తెలుసా? అపోస్తులు తండ్రి అయినటువంటి దేవుణ్ణి మీకు ప్రదర్శనగా చూపించారు. 20 వచనం చూస్తుంది, ఆయన అదృశ్య లక్షణములు.
ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగత్తుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపరచబడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహింపరచలేదు అనేసి. ఎందుకు మహింపరచలేదండి? జ్ఞాపకార్థ కూడికలో దేవుని మహింపరిచాము. ఎవరన్నా చచ్చిపోతే అక్కడ మహింపరుస్తున్నాము, పెళ్ళైతే అక్కడ మహింపరుస్తున్నాము, యానివర్సరీకి మహింపరుస్తున్నాము, పుట్టినరోజుకి మహింపరుస్తున్నాము. అసలు ఏ రోజు ఖాళీ ఉండట్లేదు అసలు మా అయ్యగారికి. మీ అయ్యగారు ఖాళీ ఉండదు. మీ చర్చి బిల్డింగ్ ఏమో చర్చి బిల్డింగ్లా ఉండదు. ప్రార్థన కూడుకునే స్థలంలో అదొక ఫంక్షన్ హాల్లాగా ఉంటుంది. అనుజులతో కలిసి బంధువులతో కలిసి అనేకమైన ఆచారాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఖాళీ ఉండదు. కానీ ఇక్కడ ఒక సంగతిని మనం ఆలోచించాలి. చూసినట్టయితే ఇక్కడ మాట్లాడినాడు, మరియు వారు దేవుని ఎరుగుయు ఆయన దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులయ్యారు. మేము ఇలాగా చేస్తామండి, మాకు ఇదే కరెక్ట్ అండి. ఎందుకంటే దేవుడు ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని చెప్పాడు కాబట్టి మాకు ఏది తోస్తే దానికి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేస్తాం, దానికే మీటింగ్ పెట్టేస్తాం. ఓ రోజు నన్ను మీటింగ్ పిలిచారు, వాక్యం చెప్పమని పిలిచారు. ఒక ఇంట్లో వేరే సంఘం వాళ్ళు పిలిచారు. నేను ముందే అడిగా, మీటింగ్ దేనికోసం పెడుతున్నారంటే కృతజ్ఞత కూడిక అని చెప్పారు. తీరా వాక్యం చెప్పడం గట్రా అంతా అయిపోయింది. స్టేజ్ మీదకి ఒక కేక్ని తీసుకొచ్చారు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి ఎప్పుడు పుట్టినరోజు ముందు చెప్తే రానని చెప్పి అలా మోసం చేయటానికి ముందు అది లోపల పెట్టండి, నేను వెళ్ళిపోయాక మీరు ఏం చేసుకుంటారో నాకు తెలియదు. పరుల పాపంలో నేను పాలుపడి ఉండాలని కోరుకోవట్లేదు. ఎవరున్నా ఎవరు లేకపోయినా నేను నా ఇంటి వారు యెహోవాను సేవించాలని కోరుకుంటున్నాను. దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించాలి. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవునికి ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏ విషయంలో చెల్లించాలంటే ఇప్పటి వరకు మనం అనేక సంగతులు మనం ఆలోచన చేసాం. ఇక్కడ 21వ వచనంలో మనం చూస్తే దేవుని ఎరిగిన వారు దేవునికి మహిమకరంగా కార్యక్రమాలు జరిగించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఇక్కడ తిమోతిలకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 8వ వచనంలో ఆయనను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము అన్నాడు. అపోస్తులకి ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవుడు అప్పగించినటువంటి సువార్త ప్రకారముగా. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. దీన్ని ఎప్పుడు అప్పగించారు?
దేవుడు నేల మట్టితో నరుని నిర్మించక ముందే ఆది లేని నిత్యత్వములోనే అపోస్తులను దేవుడు ఏర్పాటు చేసుకుని అపోస్తుల బోధన ఏర్పాటు చేసి మానవ జాతి క్రీస్తు యేసునందు ఒక నూతన సృష్టిగా పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారా ఏర్పరచబడిన వారు, భేదరహితమైనటువంటి ఒక సమాజం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని అపోస్తులు బోధన ఏర్పాటు చేశారు. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 25వ వచనంలో ఈ విధంగా రాయబడి చూద్దాం. సమస్తమైన అనుజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము, ఎవరి ఆజ్ఞ ప్రకారం? తండ్రి అయినటువంటి దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించిన నా సువార్త ప్రకారముగాను అన్నాడు. అపోస్తులు బోధ లేకుండా ఎవరు రక్షింపడినది రక్షణ కాదు నాకు తెలియదు. పొడిగొట్లతో వెళ్ళి తడిగొట్లతో వచ్చేసి మేము ఎలా పడితే అలా బ్రతుకుతాం, ఏది పడితే చేస్తాం అన్ని కంటే దారుణంగా ఈనాడు విశ్వాసాలు జీవిస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు సంఘాలకు అవమానకరంగా బ్రతుకుతూ ఉన్నారు. కానీ దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి జీవితాలు కనిపించట్లేదు. చూసినట్టయితే ఇక్కడ తెస్సలోనికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో ఈ విధంగా రాయబడింది. తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో, కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండి మా నోటి మాట వలనైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులను, అక్కడ ఫుట్బోర్డులో పారంపర్యములు అని ఉంటుంది, ఆచారాలను ఉండదు, పారంపర్యములు ఉంటుంది, కట్టడలు అని ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీకు బోధించబడిన కట్టడలను చేపట్టండి. కట్టడ లేదా మీకు విధులు లేవా? చట్టం లేదా? ఇవాళ భారతదేశంలో బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం చెల్లుబాటులో ఉంది. ప్రతి శాఖ వారు కూడా ఆ రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకోవాల్సిందే. ప్రభుత్వాలు కానీ ప్రభుత్వాల తరపున ఉద్యోగాలు చేసే ఏ శాఖ అయినా సరే ఆ రాజ్యాంగ చట్టానికి లోబడి నడుచుకోవాలి. ఈనాడు ఒక క్రీస్తు సంఘం తప్ప, క్రీస్తు సంఘం గ్రంథాన్ని గౌరవించి కార్యక్రమాలు జరిగించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా నడుచుకోవాలని నా ఉద్దేశం కూడా. ఇక్కడ మా నోచి మాటలు, మా పత్రికలే క్రీస్తు సంఘానికి రాజ్యాంగ చట్టాలని ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. చివరిగా మరొక లేఖన భాగాన్ని మనం చూద్దాం. 3వ అధ్యాయంలో 6వ వచనం చూద్దాం. సహోదరులరా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమంగా నడుచుకొని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాను అన్నాడు. అపోస్తులు బోధ లేదా? ఎలా పడితే అలా బోధిస్తున్నారా? కలిపి చెరిపడి బోధలు ఉన్నాయా? ఎఫెసీ 4:17లో మీరు ఇక మీదట అన్యజనులు నడుచుకునేట్లుగా నడుచుకోకూడదు అని చెప్పేశారు. ఖచ్చితంగా అపోస్తులు ఆజ్ఞాపించారు, పౌలు గారు ఆజ్ఞాపించారు. ఎక్కడిది పౌలు గారు అంటే ఆ పౌలు గారికి అపోస్తులకి అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చారు అది కాదు. ప్రభువైన యేసుక్రీస్తుకి ఎక్కడిదంటే నేను నా తండ్రి వద్ద వినిన సంగతులు లోకానికి బోధించడానికి వచ్చాను. తండ్రి ఆజ్ఞాపించిందని నేను మాట్లాడుతున్నాను. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను. బాల్యం నుంచి కూడా ఆయన నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అన్నాడు. మనం కూడా క్రీస్తు సంఘం అనేటువంటి శరీరాన్ని, క్రీస్తు శరీరాన్ని క్షేమాభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరు కూడా లేఖనాలు అతిక్రమించుకునగా, అపోస్తుల బోధన అతిక్రమించుకునగా, మానవ కల్పిత సిద్ధాంతములను ఖండించి ఈ పారంపర్య ఆచారాలన్నింటిని కూడా విడిచిపెట్టి దేవుని వాక్యానుసారంగా మనమందరం కూడా నడుచుకోవాలని, అలా నడుచుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మనం చేసుకుంటున్నాం. దేవుడు కోరుకుంటున్నాడు, నేను దేవుడిగా నన్ను మహింపరచట్లేదు అన్నాడు. మీరు కృతజ్ఞతలు ఎవరికి చెల్లిస్తున్నారో నాకు తెలియదు. ఆ చచ్చినోడికి చెల్లిస్తున్నారు, ఈ పుట్టినోడికి చెల్లిస్తున్నారో నాకు తెలియదు. నాకైతే చెందట్లేదు దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు ఎవరికి చెల్లిస్తున్నారో మీ ఇష్టం. నేనైతే అపోస్తుల బోధలను సహవాసంలో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి విషయంలో వాక్యానుసారంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా అలా ఉండాలని కోరుకుంటూ విన్న మీకు అందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.